నేనైతే ఒక కప్పు నిండుకి పెరుగు తీసుకున్నాను. ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు గ్లాస్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే నేను దాన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. బాగా మిక్స్ చేసుకుంటే గడ్డలు లేకుండా ఉంటుందని మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే ఒక కప్పు పెరుగుకి ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అంటే మనం చిక్కగా కావాలన్నా చేసుకోవచ్చు, పలుచగా కావాలన్నా చేసుకోవచ్చు. నేనైతే మజ్జిగ చారు చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు పోపుకైతే ఇప్పుడైతే నేను పెనం పెట్టుకున్నాను. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకున్నాను. పోపు మళ్ళీ మిరపకాయలు వేసుకున్నాను, ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ అయితే మజ్జిగలోనే వేసుకోవచ్చు. మా ఇంట్లో మజ్జిగలో పచ్చి ఆనియన్స్ వేస్తే తినరు కాబట్టి నేను పోపులో వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై చేస్తామని చెప్పి కాసేపు తర్వాత కరివేపాకు వేసాను. వేగనిచ్చి పసుపు వేసాను. అంతే అండి, మజ్జిగ చారు రెడీ అయిపోయింది. మనం చేసుకోవడం దాంట్లోనే ఉందండి. చాలా సింపుల్ అండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.